ఫాస్ట్ ట్యాగ్ పేరుతో మరో నిలువు దోపిడి అనమాట. ఫాస్టాగ్ ఫాస్టాగ్ అకౌంట్ కనీసం వంద రూపాయలు ఉండాల్సిన నిబంధన వల్ల ఫాస్టాగ్ నిర్వహిస్తున్న వివిధ ప్రైవేట్ బ్యాంకులు ఉచితంగా వంద కోట్ల రూపాయలు లభిస్తున్నాయన్నమాట. భారతదేశంలో దాదాపుగా యాభై కోట్లకు పైగా నాలుగు చక్ర వాహనాలు ఉన్నాయి. ఈ వాహన యాజమానులు ఒక్కొక్కరు తమ అకౌంట్లో కనీసం వంద రూపాయలు డిపాజిట్ చేసిన ఆ బ్యాంకుల వద్ద కనీస నిల్వ ఐదు వేల కోట్ల వరకు ప్రజల సొమ్ము ఉండిపోతుందని లెక్కలు చెప్తుందన్నమాట. ప్రజలకు ఏమాత్రం ప్రయోజనం లేని ఫాస్టాగ్ విధానం వల్ల కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయల ఆదాయం పొందుతుంది. రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర ప్రభుత్వానికి టోల్ ట్యాక్స్ ద్వారా అరవై ఎనిమిది వేల కోట్ల ఆదాయం వచ్చింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంతో పోల్చుకుంటే ఇది నైన్ పాయింట్ టూ పర్సెంట్ ఎక్కువ అనమాట. ప్రస్తుతం టో టోల్ ద్వారా ప్రతిరోజు నూట తొంభై ఏడు కోట్ల రూపాయల ఆదాయం వస్తుందన్నమాట టోల్ ట్యాక్స్ ద్వారా ప్రతిరోజు భారతదేశంలో. ఈ దోపిడీ చాలదన్నట్టు అంటే ప్రస్తుతం టోల్ వల్ల రోజుకి నూట తొంభై ఏడు కోట్ల లాభం వస్తుంది. దాని సంవత్సరానికి అరవై ఎనిమిది వేల కోట్ల లాభం వస్తుందన్నమాట టోల్ ట్యాక్స్ భారతదేశంలో. ఈ విధంగా ఉంది. ఇది కా ఇది చాలదన్నట్టు ఫాస్టాగ్ అకౌంట్లో మరి తగినంత డిపాజిట్ లేకపోతే వాహనాలను రెట్టింపు రుసుము వసూలు చేయాలంటూ కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధన తీసుకుని వచ్చిందనమాట. ఈ పరిస్థితి చూస్తే క్రమంగా టోల్ గేట్లు దోపిడీ కేంద్రాలుగా మారుతున్నాయని కొంతమంది నిపుణులు అంటున్నమాట. ఇప్పుడు ఫాస్టాగ్ అంటే రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం భారతదేశంలో దాదాపుగా యాభై కోట్ల పైచిలుకు నాలుగు చక్ర వాహనాలు ఉన్నాయి. ఈ వాహనాలు ఒక్కొక్కరు వంద కోట్లు వంద రూపాయలు డిపాజిట్ చేయడం వల్ల దాదాపు ఐదు వేల కోట్లు ఉన్నాయన్నమాట. అలాగే ఫాస్టాగ్ అకౌంట్ కనీసం వంద రూపాయలు ఉండాలన్న నిబంధన వల్ల ప్రస్తుతం ఫాస్టాగ్ నిర్వహిస్తున్న ఎయిర్టెల్, జియోతో పాటు వివిధ ప్రైవేట్ బ్యాంకులు ఉచితంగా వంద కోట్ల రూపాయలు లభిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఎయిర్టెల్ బ్యాంకు, జియో బ్యాంకులు ఉన్నమాట వీటిలోని ఈ ప్రైవేట్ బ్యాంకులు అనమాట. దీంట్లోనే కనీసం వంద రూపాయలు దీని ద్వారా చేస్తున్నమాట. ఇప్పుడు దీనివల్ల ఇంకో ఐదు వేల కోట్లు అవుతుందని వీళ్ళు చెప్తున్నమాట. తగిన డిపాజిట్ లేకపోతే టోల్ రుసుము రెట్టింపు వసూలు చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వ ఆదాయం కూడా బాగా లభిస్తుంది అనమాట. ఇవి కాక దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండు నాటికి యాభై లక్షల లారీలు, గూడ్స్ ఉన్నాయన్నమాట. వీటి ద్వారా లభించే ఆదాయం అదనం. అంటే గూడ్స్, లారీలు ఉన్నాయి కదా, దాని దగ్గర నుంచి వచ్చే లాభం ఉంది. ఎంత ఖర్చు చేసిన వాహనదారులకు మాత్రం టోల్ గేట్ వద్ద వేచి ఉండే పరిస్థితి మరి మెరుగుపట్టలేదు. టోల్ నిర్వాహకులు నాసిరకం సెన్సార్లు వినియోగించడం వల్ల ఇవి తరచూ పనిచేయకపోవడంతో పెద్ద ఎత్తున వేచి ఉండాల్సి వస్తుందన్నమాట. పండుగ సమయంలో అయితే వాహనాలు గంటల కొద్ది వరుసలో నిలబడిపోతున్నమాట. టోల్ గేట్ వాహనాలు మూడు నిమిషాలకు మించి నిలిచి ఉంటే పక్షంలో టోల్ ఛార్జ్ చెల్లించాల్సిన అవసరం లేదని చెబుతారు. టోల్ గేట్ మూడు నిమిషాల కన్నా వాహనం ఎక్కువసేపు ఉంటే టోల్ ట్యాక్స్ కట్టుకుని ఫ్రీగా వెళ్ళిపోవాలి. కానీ ఆధార ఆచరణలో మాట లభి అవ్వట్లేదు. పండుగ సమయంలో టోల్ గేట్ల వద్ద గంటల సేపు వేచి ఉన్నప్పటికీ ట్యాక్స్ వసూలు చేస్తూనే ఉన్నారన్నమాట. టోల్ ట్యాక్స్ విధానం అమల్లోకి వచ్చిన సందర్భంలో దేశవ్యాప్తంగా లారీ యాజమాన్యాలు ఆందోళన కూడా చేయగా, కొత్తగా నిర్మించిన రహదారుల్లో రహదారుల నిర్మాణం కోసం అప్పు తీరేంత వరకు అంటే పదిహేను నుంచి పదిహేను ఏళ్ళు మాత్రమే వసూలు చేస్తామని, ఆ తర్వాత టోల్ ట్యాక్స్ ఉండదని కేంద్రం చెప్ నచ్చ చెప్తుంది. కానీ వాస్తవంగా పదిహేను పదిహేను ఏళ్ళు దాటిన తర్వాత కూడా వసూలు చేస్తున్నారు టోల్ ట్యాక్స్.
పది నుంచి పదిహేను ఏళ్ళకి రోడ్డుకి టోల్ ట్యాక్స్ ద్వారా వచ్చేస్తుంది. కానీ పదిహేను ఏళ్ళు దాటిన రోడ్లు కూడా టోల్ ట్యాక్స్ వసూలు చేస్తూనే ఉందన్నమాట. టోల్ ట్యాక్స్ కేంద్ర ప్రభుత్వం మంచి ఆదాయ వనరుగా మారడంతో టోల్ ఆదాయంపై మరింత ఆశపడి ఆశ పెరిగిందనమాట. ఇదే సమయంలో రెండేళ్ల క్రితం వరకు నాలుగు లైన్లు అంత అంతకు మించి లైన్లు ఉన్న రహదారులకు మాత్రమే టోల్ గేట్ ఏర్పాటు చేసి రుసుము వసూలు చేశారు. కానీ తాజాగా రెండు లైన్ రహదారులకు కూడా టోల్ గేట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకుముందు ఫోర్ లైన్కి టూ లైన్ కన్నా ఎక్కువ ఉంటేనే టోల్ గేట్ వసూలు వసూలు చేసేవారు. ఇప్పుడు అన్నిటికీ అన్ని ప్రాంతాలకు టోల్ గేట్లు పెట్టేస్తారన్నమాట. యూరోపియన్ దేశాల్లో టోల్ రహదారులు సాధారణ రహదారులు కూడా ఉంటాయన్నమాట. వాహనదారులు సాధారణ రహదారులపై ప్రయాణిస్తే టోల్ ట్యాక్స్ చెల్లించాల్సిన పని ఉండదు. మన దేశంలో మనకు ఇష్టం ఉన్నా లేకపోయినా టోల్ ట్యాక్స్ రహదారులపై మాత్రమే వసూలు చేస్తున్నారు. నిజానికి వాహనాలు కొనుగోలు చేసే సమయంలో ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీతో పాటు రోడ్ ట్యాక్స్ కూడా వసూలు చేస్తున్నారు. ఆయా రాష్ట్రాల పరిస్థితిని పరిస్థితిని బట్టి బట్టి వా బట్టి వాహనం ఖరీదులో పన్నెండు నుంచి పదిహేడు శాతం వరకు వసూలు చేస్తున్నారు రోడ్ ట్యాక్స్. అంటే ఇరవై లక్షల రూపాయలు కొంటే రెండు వందల నలభై రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు టోల్ ట్యాక్స్ పడుతూ వసూలు చేస్తున్నారు. అంతేకాకుండా ఒక వాహనం ఉండగా మరో వాహనం కొనుగోలు చేస్తే అదనంగా రెండు శాతం వసూలు కూడా చేస్తున్నారు. అంటే ఇప్పటికే మనం మనకు స్కూటర్ ఉండి కొత్తగా కారు కొనుగోలు చేస్తే లక్షకి రెండు శాతం వంతులు అంటే ఇరవై వేలు అదనంగా వసూలు చేస్తున్నారు. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే జాతీయ రహదారుల అభివృద్ధికి గాను కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఇటీవలే పెట్రోలియం ఉత్పత్తులపై రోడ్ డెవలప్మెంట్ సెస్ కూడా విధిస్తుంది. ప్రస్తుతం ప్రజలు ప్రతి లీటర్ డీజిల్ పెట్రోల్లో ఏడు రూపాయల వరకు జాతీయ రహదారి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తున్నారు. ఈ ట్యాక్స్ ద్వారా సంవత్సరంలో దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. అంటే సెవెన్ లీటర్కి సెస్ వల్ల దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వస్తుంది. నిబంధన ప్రకారం ఈ నిధులను రహదారుల అభివృద్ధికి వినియోగించాలి. అయితే ఇందుకు విరుద్ధంగా ఈ నిధులను ఇతర అవసరాలకి వినియోగిస్తుంది. మొత్తంగా గమనిస్తే ఒక వాహనదారు నుంచి తొలుత రోడ్ ట్యాక్స్ ద్వారా ఆ తర్వాత డీజిల్ పెట్రోల్ రోడ్ సెస్ తదితర వసూలు చేయడంతో పాటు మరలా జాతీయ రహదారులపై వస్తే టోల్ ట్యాక్స్ అంటూ మొత్తంగా మూడు రకాల పన్నులను ప్రజల నుంచి వసూలు చేస్తున్నారు. అంటే రోడ్ ట్యాక్స్ ఉంటుంది, డీజిల్ మీద సెస్ ఉంటుంది, ఆ తర్వాత టోల్ ట్యాక్స్ ఉంటుంది. మొత్తం మూడు రకాలుగా వాహనదాన్ని దూస్తున్నారు అనమాట. Toll tax, G S T, road tax వంటి పన్నులు ప్రస్తావన వచ్చినప్పుడు లా వాహనాలు అనేవి ధనవంతులకు సంబంధించిన అంశం. వీటిని సామాన్యుడికి వచ్చిన ఇబ్బంది ఏమిటని అధికారంలో ఉన్న నాయకులు సన్నాయి నొక్కులు కూడా నొక్కుతున్నారు. టోల్ ట్యాక్స్ ధరలు సింపుల్గా కాకుండా వంద రూపాయలతో ఉండడమే కాకుండా వందల దూర ప్రాంతాలు ప్రయాణించి వచ్చినప్పుడు వేల రూపాయల వరకు చెల్లించేస్తున్నారు. ప్రత్యక్షంగా పన్నులు లారీ యజమానులకు చెల్లిస్తున్నట్లు ఉన్నప్పటికీ ప్రస్ ప్రస్తుతం ఎక్కువగా లారీ యజమానులు చెల్లిస్తున్నారు అన్నమాట ఎక్కువగా.
పరోక్షంగా రవాణా ఖర్చుల భారం సరుకులపై పడుతున్న వల్ల సామాన్య ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇదే సమయంలో అఖిల భారత లారీ యజమానుల సంఘం వారు టోల్ గేట్లు ఎత్తేయాలని, టోల్ ట్యాక్స్ ద్వారా వచ్చే ఆదాయాన్ని డీజిల్ పెట్రోల్ ధరను పెంచడం ద్వారా పొందాలని కోరుతున్నారు. ఈ కారణంగా సరుకులు చేరవేతలో సమయం వంటివి కలిసి వస్తున్నాయని వారు అంటున్నారన్నమాట. లారీ యజమానులు ఎటువంటి రాయితీ కోరటం లేదు. టోల్ గేట్ల ద్వారా ఎంత ఆదాయం వస్తుందో అంతే మొత్తంలో డీజిల్ పెట్రోల్ ధరలు పెంచి టోల్ గేట్లు తొలగించాలని కోరుతున్నారు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మాత్రం టోల్ గేట్ను యథావిధంగా కొనసాగించడంతో మర్మం ఏమిటో అర్థం కావట్లేదు. ప్రపంచ మరో దేశంలో లేని విధంగా భారతదేశంలో పెట్రోల్ డీజిల్ ధర మండిపోతుంది. వంట గ్యాస్ ధర నాలుగు రూపాయలు, పెట్రోల్ ధర ఎనభై పైసలు పెరిగినప్పుడు ఖాళీ సిలిండర్లు ఎడ్ల బండి రోడ్లపై తీసుకొచ్చి నేతల గతాన్ని మంచి మరచి ధరలు పెంచుతున్నారన్నమాట. దేశవ్యాప్తంగా ఒకే పన్ను అనే నినాదంతో జీఎస్టీ అమల్లోకి వచ్చినప్పుడు క్రమంగా పెట్రోల్ ఉత్పత్తులు జీఎస్టీ పరిధిలోకి తీసుకురాలేదు. కానీ ప్రజలకు ప్రయోజనం కలిగే విధంగా పెట్రోల్ ఉత్పత్తులు కూడా క్రమంగా జీఎస్టీ పరిధిలోకి తీసుకువస్తే ప్రభుత్వం ప్రకటించిన ఆచరణ అన్నమాట చేయట్లేదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.